కారు నా నా కారు మీదకి వాళ్ళు రావడము, ఆ వెహికల్ మీద ఎక్కి అతని మీద దాడి చేసే ప్రయత్నం చేయడం జరిగింది. వాటి నుంచి తప్పించుకునే దానిలో భాగంగా ఆయన ముందుకు రావడం జరిగింది. దాన్ని కూడా చంపడానికి అటెంప్ట్ మర్డర్ కేసు కింద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. సో ఇది తీవ్రంగా ఒక వ్యక్తి మీద వాళ్ళు ఏమంటున్నారంటే ఆ వ్యక్తిని చనిపోతే ఎలా అంటున్నారు, మరి లోపల ఉన్న వ్యక్తి చనిపోతే సరిపోతుంది అని అడుగుతున్నాను. కాబట్టి ఇలాంటివన్నీ కూడా భవిష్యత్తులో ఈ ప్రాంతంలో ప్రశాంతత దెబ్బతీసే విధంగా, అదేవిధంగా క్రైమ్ని మరింతగా ప్రోత్సహించే విధంగానే కనపడుతున్నాయి తప్ప పోలీస్ చర్యలు ఎక్కడే గాని క్రైమ్ని కంట్రోల్ చేసే విధంగా ఎక్కడా గాని కనపడటం లేదు. డెఫినెట్గా వీటన్నిటి మీద కూడా న్యాయ పోరాటం చేస్తున్నాము. తొందరలోనే ఇక్కడ జరుగుతున్న దాడుల దానిల మీద కూడా జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఇక్కడికి పిలిపిస్తాము. ఖచ్చితంగా ఆ ఆఫీసుల ముందర ధర్నా చేస్తాము. ఎందుకంటే it's a common wall, జైలుకి పోలీస్ స్టేషన్కి మధ్య కామన్ వాల్. ఇక్కడ చాలా సెన్సిటివ్ అయిన ప్రాంతం ధర్మవరం ప్రాంతం. ఎందుకంటే నాకు పద్దెనిమిది సంవత్సరాలు పట్టింది ఇక్కడ క్రైమ్ తగ్గించడానికి. ఒకటేసారి ఇలాంటివి చేయలేము. కానీ అలాంటిది ఎవడో ఏదో ఊరు నుంచి వచ్చి ఇక్కడ ప్రాంతం మీద అజమాయిషి చేయాలని చెప్పేసి ఒక భయభ్రాంతుల్ని ఈ ఇదంతా ఎందుకు వచ్చింది? వసూలు చేసుకునే కార్యక్రమంలో మేము వాళ్ళకంటే గొప్ప, మేము వాళ్ళకంటే గొప్ప అని వాళ్ళలో నెలకొన్న పోటీలో భాగంగా చూపించే దానికి విధంగా ఈరోజు ఆ రిమాండ్ అనేది రామాంజీ అనే రిమాండ్ ని అతని మీద దాడి చేస్తూ అతన్ని నాన్ బెయిలబుల్ పెట్టడం అనేది సరైన పద్ధతి కాదు. డెఫినెట్ గా మేము ఎస్పీ గారికి కూడా నిన్న విన్నపించుకున్నాము. మేబీ పొలిటికల్ గా ప్రెషర్ ఉండొచ్చు, కానీ సెన్సిటివ్ ఏరియాలో ఈ రోజు నాటే మన విత్తనం రేపొద్దున ఏ విధంగా అది చెట్టు అయ్యి ఎంతమందిని దాన్ని దాని కింద తినేస్తుంది అనేది చూసుకోవాలి. ఆ ఫ్యాక్షన్ భూతం కింద, ఆ మాఫియా భూతం కింద. ఎందుకంటే ఇంతకుముందు మనం అన్నట్టుగా ఇక్కడ రెడ్ స్టార్, ఆర్ఓసి లాంటి మాఫియా గ్యాంగ్స్ ఒక అనాథరైజ్డ్ గా ఇక్కడ ఎన్నో కిల్లింగ్స్ జరిగినాయి. చెరువులలో ఎన్నో గుర్తు తెలియని శవాలు, రైల్వే స్టేషన్ మీద ఎన్నో గుర్తు తెలియని శవాలు, రైల్వే పట్టాల మీద. అలా ఉన్నదాన్ని ఒక ప్రశాంతమైన వాతావరణాన్ని తీసుకుని రావడం. ఈ రోజు పరిస్థితి ఎలా ఉందంటే ఎవడికి ఏ ఫోన్లు వస్తాయో, ఎవడు ఎవడింట్లో కూర్చొని ఎన్ని వసూలు చేస్తాడో అనే కార్యక్రమం అనేది మొదలు కావడం జరుగుతుంది. డెఫినెట్ గా వీళ్ళ మీద అన్నిటి మీద ఎవరెవరు మాట్లాడుతున్నారు వాళ్ళందరి మీద కూడా ఖచ్చితంగా చట్టపరమైన చర్యలు తీసుకోవాలి.
పోలీసులు ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారు. కనీసం కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళ పేర్లు ఎఫ్ఐఆర్ నమోదు చేయలేని దుస్థితి ధర్మవరంలో.
డెఫినెట్ గా వాళ్ళకున్న ప్రెజర్స్ ఇవి అని చెప్తూ అంటున్నారు. డెఫినెట్ గా వాటి మీద చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఎవ్రీ వన్ నోస్ మేము సబ్ జైల్లో ఉన్నామనే విషయం వాళ్ళు తెలుసు. It's recorded evidence. అయినా కానీ వాళ్ళు కంప్లైంట్ ఇచ్చినంత మాత్రాన ఎఫ్ఐఆర్ లో చేసిన చేయడం జరిగింది. సో ఇది ఇది ఒక తప్పుడు సంకేతాలకు నిదర్శనం.